HR vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
కిచెన్ రూమ్కి డోర్స్ అండ్ విండోస్ ఎలా నిర్మాణం చేపట్టాలి అనే విషయం మీద మనోళ్ళు చాలా మంది సందిగ్ధ పడుతున్నారు. మొన్న మధ్య కాలంలో ఒక కొన్ని కొన్ని రాష్ట్రాల నుంచి ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు వచ్చేసి, గురువు గారు కిచెన్ రూమ్ని ఈ రకంగా నిర్మాణం చేపట్టాము, డోర్ ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావట్లేదు, తర్వాత మిగతా అన్ని కూడా ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, కిచెన్ ప్లాట్ఫామ్ ఎలాగుంది, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనే విషయం మీద కొంతమంది మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఈ అపోహలు ఏమీ లేకోకుండా మనం క్లియర్గా మనం అర్థమయ్యే విధంగా మనం ఈరోజు మనం ఈ విషయాన్ని తెలుసుకుందామండి మనం. ఎందుకంటే ఈ కిచెన్ విషయంలో చాలామంది అపోహలు ఎక్కువ గురవుతున్నారు అన్నమాట. ఇది మాకు ఆ ఫేసింగ్ వచ్చిందండి, మాకు కిచెన్ ఇటు వచ్చిందండి, మాకు సౌత్ ఫేసింగ్ ఉండటం వల్ల ఆగ్నేయ మూలలో కిచెన్ రాలేదు, మాకు నార్త్ మూలలో వచ్చేసింది ఈ కిచెన్, నార్త్ మూలలో వస్తే ఈశాన్య మూలకి సింక్ రావట్లేదు, మాకు ఇది వచ్చేసింది అని చెప్పేసి అని రకరకాలుగా మాట్లాడటం జరుగుతుంది. ఇప్పుడు మీ అందరి డౌట్స్ క్లియర్ చేస్తాను. జాగ్రత్తగా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా డైరెక్ట్గా మొత్తం అంతా వీడియో అంతా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా వీడియోని. ఓకే, ఇప్పుడు కిచెన్ రూమ్ అన్నమాట ఇది. ఓన్లీ కిచెన్ రూమ్ అన్నమాట ఇది. ఈ రూమ్లో అయితే ఈస్ట్ ఫేసింగ్ రోడ్డుకి కిచెన్ ఎటు నుంచి వస్తుందంటే ఇలాగే వస్తుంది కిచెన్. దీనికి ముందు ప్లాట్ఫామ్ వేసుకోవాలి మనం, కిచెన్ ప్లాట్ఫామ్. అలాగే సింక్ అన్నమాట ఇది. ఇది కిచెన్ ప్లాట్ఫాము ప్లస్ సింక్. ఈ రెండింటికి మనం ఇక్కడ మనం ఏం చేస్తాం, ఈ రకంగా డిజైన్ చేసుకున్నాం కనుక మనం ఇక్కడ విండో అనేది ఎక్కడ పెట్టుకోవాలంటే మనం ఎక్కడైనా సరే మినిమం కనీసం ఒక విండోని మనం ఏం చేయాలంటే విండో 2.5 200 అడుగులు విడుతుండాలి, కిందకు ఉండాలి. వెడల్పు వచ్చేసేపటికి వెళ్ళి మినిమం 3 ఫీట్ 4 ఫీట్ ఉన్న ప్రాబ్లం లేదు. కానీ కిచెన్ విండో మటుకు వచ్చేసేపటికి మినిమం 2.5 ఫీట్ హైట్ ఉంటుంది అన్నమాట. విడ్త్ వచ్చేసేపటికి 3, 2, 4 అలాగే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక విండో డిజైన్ చేసుకోవాలి కిచెన్. అలాగే అదేవిధంగా ఏంటంటే ఇక్కడ మనకి సౌత్ ఇది నార్త్ కనుక కిచెన్ నార్త్ గోడ అంటే కిచెన్ నార్త్ వచ్చి నార్త్ ఉంది అనుకోండి, నార్త్ వాల్ అన్నమాట. కిచెన్ నార్త్ వాల్కి మనం ఇక్కడ డోర్ పెట్టుకోవాలి.
డోర్ కానీ ఆర్చి కానీ పెట్టుకొని దీన్ని ఇలా కబోర్డ్ చేసుకోవాలి. ఇది నార్త్ గోడకి వచ్చి నార్త్ గోడకి డోర్ పెట్టుకొని వెస్ట్ గోడకి కబోర్డు డిజైన్ చేసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే మీకు డోర్ ఎక్కడ పెట్టాం మనం, నార్త్ వాల్కి పెట్టాం. నార్త్ వాల్ ఎక్కడ పెట్టాం మనం, ఇది చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ సెంటర్లో మనం ఇక్కడ పెట్టుకోవాలి డోరు. ఇక్కడ డోరు డిజైన్ చేసుకోవాలి నార్త్ గోడకి. ఇలాగ లోన కిచెన్లోకి వెళ్తాం కాబట్టి ఇక్కడ కబోర్డు ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి విండో అనేది ఇక్కడ ఒక విండో మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏం పెట్టుకోవచ్చు, ఇక్కడ ఏం పెట్టుకోవచ్చు, ఇక్కడ ఏం పెట్టుకోవచ్చు. విండో మన అవకాశాన్ని బట్టి మనం విండో డిజైన్ చేసుకోవాలి. ఈ క్రాస్ వెంటిలేషన్ ఉండటం వల్ల కిచెన్లో ఉన్న గాలి, ఈ యొక్క మండుతున్న వేడి అంతా కూడా ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు వెళ్ళే అవకాశం ఉంటుంది. అడ్జస్టింగ్ ఫ్యాన్ మటుకి మనం కంపల్సరీగా మనం ఇక్కడ ఒకటి మనం హోల్ పెట్టుకొని బయటికి పంపించుకోవాలి ఒక మోటార్ ద్వారా. సో ఇక్కడ ఇది వచ్చేసింది, డోర్ క్లియర్ అయిపోయింది. ఇది ఈ రకంగా ఉంటుంది. కొన్నిటికి వచ్చే వరకు ఏమవుతుందంటే చిన్న చిన్న కిచెన్లు ఉంటాయి అన్నమాట. చిన్న కిచెన్కి ఏంటంటే ఇక్కడ మనకి ఆర్చ్ వస్తుంది అన్నమాట. ఆర్చ్ అంటే డోర్ ఏం పెట్టుకోవచ్చు, ఆర్చ్ ఏం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆర్చ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి సౌత్ గోడకు సౌత్ ఎంట్రన్స్ వచ్చినప్పుడు సౌత్ రోడ్డు ఉంటే కనుక మనకి ఏమవుతుంది, ఇక్కడ డోర్ వస్తుంది, అంటే ఎంట్రన్స్ కిచెన్లోనికి. సౌత్ రోడ్లో కాకుండా వెస్ట్ రోడ్ ఉన్నా సరే ఇదే కిచెన్, అలాగే నార్త్ రోడ్ ఉన్నా సరే ఇదే, ఈస్ట్ రోడ్ ఉన్నా సరే కిచెన్ డోర్ ఇలాగే వస్తుంది. సో కొన్ని కొన్ని కిచెన్ కొద్దిగా కిచెన్ మనకి ఇది హాల్లో కలిసి వస్తుంది కనుక అలాంటప్పుడు ఇక్కడ మనం ఆర్చి పెట్టుకునే అవకాశం ఉంటుంది కనుక ఈ రకంగా డిజైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే కొంతమంది నార్త్ అంటే నార్త్ వైపుకి కిచెన్ వస్తుంది అన్నమాట. దానికి వేరేగా డ్రాయింగ్ డిజైన్ చేద్దాము. ఇది సౌత్, ఇది రోడ్డు. సో ఇక్కడ ఈస్ట్ వచ్చేసింది. ఇక్కడ మనకి ఏముందంటే ఇక్కడ అనివార్య కారణాల వల్ల ఎంట్రన్స్ డోర్కి వచ్చేసింది. ఈ ఎంట్రన్స్ డోర్ ఇది. సో సౌత్ రోడ్డు ఉండటం వల్ల ఎంట్రన్స్ డోర్కి వచ్చేసింది కాబట్టి కిచెన్కి చిన్న చిన్న సైట్ అవటం వల్ల కిచెన్ ఏం చేస్తాం మనం, వాయు మూలకి వచ్చేస్తాం మనం. That is kitchen, that is kitchen అన్నమాట. వాయు మూలకి వచ్చాం. వాయు మూలకి వచ్చినప్పుడు ఏంటంటే చాలా మంది అడుగుతారు అన్నమాట, ఏంటి ఈస్ట్ వైపు తిరిగి వంట మనం ప్రారంభం చేయాలి, మనం నార్త్ వైపు తిరిగితే ఎలా కుదురుద్ది అని చెప్పి అంటారు. ఇక్కడ ఏం ప్రాబ్లం కాదు. ఇక్కడ ఈస్ట్లో కూడా మనం ఇలా వండుకుంటే అవకాశం ఉంటే వండుకోండి, అదే వంట చేసుకోండి. లేదనుకుంటే మనం ఈ సింక్ని ఇలా ఉంచేసి ఇలా పెట్టుకొని నార్త్ వైపు తిరిగినా వండినా సరే మనకేం ప్రాబ్లం కాదు, వండుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నప్పుడు మనకి ఎంట్రన్స్ డోర్ ఇక్కడ వస్తుంది మనకి. సారీ, ఎంట్రన్స్ డోర్ కాదు, మనకి కిచెన్ డోరు, ఆర్చర్ డోర్ ఏదో ఒకటి, ఆర్చి కానీ డోర్ కానీ ఇక్కడ వస్తుంది అన్నమాట. కేటి కిచెన్ ఆర్చి కానీ డోర్ ఇక్కడ వస్తుంది వాయుమూల వచ్చినప్పుడు, ఇది తప్పనిసరి అన్నమాట. ఇక్కడ మనకి విండో వస్తుంది, ఇక్కడ విండో వస్తుంది, ఇక్కడ ఒక విండో వస్తుంది, రెండు విండోస్ వస్తాయి. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు కనుక చాలా చక్కగా మనం ఏంటంటే కిచెన్ని అందంగా తయారు చేసుకోవచ్చు. కిచెన్ ఎప్పుడు కూడా క్లీనింగ్గా ఉండాలి, నీట్గా ఉండాలి. ఎందుకంటే చాలామంది చెత్త చెదరం పడేస్తూ ఉంటారు. ఏ రోజు చెత్త ఆ రోజు డస్ట్బిన్ తీసుకెళ్ళి బయట పారేయాలి, నీట్గా ఉంచుకోవాలి. కిచెన్ అంత అందంగా ఉంటే అంత ఇంట్లో ఉన్న ఆడలు కూడా ఆరోగ్యకరంగా ఉంటారు. కిచెన్ శుభ్రతగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటుందని వాస్తుపరంగా మీ అందరికీ తెలియజేస్తుంది.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.